అందరికీ నమస్తే. నేను మీ శీలం వెంకటేశ్వర్లు. ఈరోజు ముఖ్యంగా ఈ మధ్య గత వారం గట్టిగా 4 రోజుల నుంచి కూడా మద్యం కుంభకోణం విషయంలో బయటికి రావటం, విజయసాయి రెడ్డి గారిని పిలవటం, ఆ తర్వాత నిన్న మిథున్ రెడ్డి గారిని పిలవటం, ఇవన్నీ జరుగుతున్నాయి కదా. వీటి మీద మాట్లాడటం కోసం వచ్చాను. అసలు ఈ మద్యం కుంభకోణం ఎంత పెద్ద కుంభకోణం ప్రజలందరికీ కూడా తెలియపరచడం కోసమే నేను మీడియా ముందుకు వచ్చాను. ఢిల్లీలో మద్యం కుంభకోణం జరిగిందని, అది ఎంత 200 కోట్లే, 200 కోట్ల కుంభకోణం అది. అది కూడా కొంతమంది కూర్చొని పాలసీ ఎలా తయారు చేయాలో దానికోసం ఒక 100 కోట్లు వేరే వాళ్ళకి, ఇంకొక 100 కోట్లు వేరే వాళ్ళకి ఇచ్చారని ఆ కుంభకోణం బయట పెడితేనే 200 కోట్ల కోసం ఢిల్లీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, క్యాబినెట్ మంత్రులు, పక్క రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్సీ కవిత గారు, కేసీఆర్ కూతురు, ఈ రాష్ట్రంలో శ్రీనివాసరెడ్డి ఆయన కుమారుడు, మళ్ళీ అరవిందో శరత్చంద్రారెడ్డి, ఇంతమంది మీద కేసులై జైలుకు పోయి వచ్చారు అంతా వీళ్ళు. మరి ఈ రాష్ట్రంలో జరిగిన ఆ మద్యం కుంభకోణం మీరు వింటే ఆశ్చర్యపోతారు. ఏదో ఒక 100, 200 కోట్లు, 1000 కోట్లు కాదు, 20,000 కోట్ల కుంభకోణం జరిగింది. నిన్న మొన్న చెప్తున్నారు కదా, దీనికి కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని విజయసాయి రెడ్డి చెప్తున్నాడు. పచ్చి అబద్ధం. పైపెచ్చు అతనంట తెలివైన క్రిమినల్ అంట. అసలు విజయసాయి రెడ్డి కంటే తెలివైన క్రిమినల్ ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారా? 3 తరాల నుంచి రాజశేఖర రెడ్డి కుటుంబానికి దగ్గరగా ఉండి దొంగ లెక్కలు రాసి వాళ్ళకి డబ్బులు లేని రాజశేఖర రెడ్డి గారు ఎలక్షన్ పోవాలంటే 2004లో డబ్బులు లేవు, నా ఇల్లు అమ్ముకోవాలని చెప్పి అనుకున్న కుటుంబానికి ఒక్కసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత అక్కడి నుంచి మొదలు పెడితే విజయసాయి రెడ్డి 63 సూట్ కేస్ కంపెనీలను పెట్టించి ఈయన ఒక ఆడిటర్గా ఉండి దొంగ లెక్కలు రాసి వేల వేల కోట్ల రూపాయలు వాళ్ళకి పోగేసి పెట్టి అందులో ఈయన కొంత లాభం పొంది ఇవాళ రోజున బయటకు వచ్చిన తర్వాత ఏం చెప్తున్నాడు? జగన్మోహన్ రెడ్డి తప్పేం లేదంట, జగన్మోహన్ రెడ్డి మంచివాడేనంట. పక్కన ఉన్న కోటరి నా మీద వేల కోట్లు అవినీతి చేశారని చెప్పి నా మీద అభాండాలు వేసి నన్ను జగన్కు దూరం చేశారని బాధపడుతున్నాడు. మళ్ళీ అంటే ఇప్పుడు ఈ కుంభకోణం కూడా ఈయనింట్లోనే ఫస్ట్ మీటింగ్ జరిగిందంట. చూడండి ఎంత విచిత్రంగా ఉంటాయో విజయసాయి రెడ్డి గారి మాటలు. ఈయన ఇంట్లోనే ఫస్ట్ మీటింగ్ జరిగింది, రెండో మీటింగ్ ఏమో తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి ఇంటికి అవతల కూతివేటి దూరంలో ఇంకో ఇంట్లో జరిగింది.
అంటే అందులో ఎవరెవరు ఉన్నారు? విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, అవినాష్ రెడ్డి, ఇంకొక పేరు, వీళ్ళంతా కూర్చొని మీటింగ్ చేసి మాట్లాడు. అసలు మద్యం గురించి పాలసీ గురించి మాట్లాడాలంటే ప్రొహిబిషన్ శాఖలో ఉన్న కమిషనర్ కానీ ఆఫీసర్లు కానీ ఉన్నారా? లేరు. ప్రొహిబిషన్ మంత్రి ఉన్నాడా? లేడు. ఈ 5-6 మంది కూర్చొని ఏం గుడిపుటం చేశారు? అసలు అక్కడే ముందు తెలిసిపోతుంది కదా వీళ్ళేదో కుంభకోణం చేయడానికి కూర్చున్నారని. నిస్సిగ్గుగా 2 సార్లు నేనే మీటింగ్లు అంతా నా సమక్షంలో జరిగింది. కానీ దీనన్నిటికీ కర్త కర్మ అంతా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని చెప్తాడు. పైగా జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదన్నట్టుగా మాట్లాడతాడు ఈయన. ఇది ఎక్కడ విచిత్రం? జగన్మోహన్ అసలు ఈ రాష్ట్రంలో గత 5 ఏళ్లలో డిజిటల్ పేమెంట్ ఏమైనా జరిగిందా? షాపుల్లో ఎక్కడా లేదు. 10 రూపాయలు పెట్టి ఏదైనా ఒక పెన్ను బల్బ్ ఏదైనా కొనుక్కున్నా, టీ తాగినా కూడా డిజిటల్ పేమెంట్ ఫోన్పే చేస్తాం. కానీ ఇక్కడ ఏమీ లేకుండా ఓన్లీ క్యాష్. ఎందుకంటే లెక్కలు రేపు డిజిటల్ అయితే బయటపడతాయి కదా, అయితే ఎంత వచ్చింది ఎంత రాలేదు చూసుకోవడానికి కూడా లేదు, లెక్కే లేదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. అదే ఒకటి. ఇంకోటి, అసలు ఈ డిస్టిలరీలన్నీ మేము కాదు, చంద్రబాబు గత ప్రభుత్వం ఇచ్చి నేను మావి కాదు అంటారు వీళ్ళు, పచ్చి అబద్ధం. అసలు ఆధార్ కంపెనీ ఎక్కడుంది? చంద్రబాబు ఎక్కడిచ్చాడు ఆధార్ కంపెనీకి? ఇతర కంపెనీలకు ఇచ్చాడు. కానీ దానిలో కూడా ఒక ట్విస్టు, ఆ కంపెనీలు అంతకుముందు ఇచ్చినవి కూడా వాళ్ళు లేరు. వీళ్ళు వచ్చి ఏం చెప్పారు వాళ్ళకి? మీరు క్వార్టరు 20 రూపాయలు 22 రూపాయలు క్వార్టర్ని మీరు 16 రూపాయలకి ఇవ్వాలా, ఆ 10 రూపాయలు మేము లాభం నోకాలి క్వార్టర్లో అని చెప్పి వీళ్ళు అడిగితే, అంటే నేను తెలుగు భాషలో చెప్తున్నా, వాళ్ళు అంత తక్కువకి మేము తయారు చేయలేము, మా కొద్ది ఎందుకు వచ్చిన బాధ అని చెప్పి వాళ్ళని అదిరించి బెదిరించి ఆ డిస్టిలరీ మొత్తం ఏళ్ళ మనుషులు తీసుకున్నారు. వైసీపీ కార్యకర్తలు, ముఖ్యమైన నాయకులు, వీళ్ళ అనుయాయుల చేత ఆ డిస్టిలరీ మొత్తం తీసుకొని అసలు పాత కంపెనీలు MC brandy, McDowell whisky, McDowell brandy, ఏ మెయిన్ బ్రాండ్లు, ఆఖరికి బీర్లు కూడా ముఖ్యమైన ఏలు అన్నీ కొత్త కొత్తగా బూమ్ బూమ్ అని, ప్రెసిడెంట్ మెడల్ అని, విస్కీలని, రకరకాలని ఇష్టం వచ్చిన పేర్లు పెట్టి స్పిరిట్ తోటి తయారు చేసిన మందుని ప్రజలకు పోసి ఆ ప్రజల్లో వేలాది మంది చనిపోయారు. ఈ స్పిరిట్ వల్ల లివర్లు దెబ్బతిని కడుపులో పోయిన మందు, నాణ్యమైన మందు కాకుండా ఈ పిచ్చి మందు కాబట్టి వేలాది మంది చనిపోయారు. ఆ లెక్కలు కూడా ఇంతవరకు అతి లేదు గతి లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుస్తుంది అనుకుంటే ఈ ప్రభుత్వానికి 1.25 లక్ష పనులు ఉన్నాయి. ఈ కూడా అన్ని అప్పులు పాలైపోయినాయి. ఇవన్నీ ఏం చూడాలో చూసుకుంటా చూసుకుంటా ఉంటున్నారు వీళ్ళు. అది అట్టు ఉంచుదాం. ఆ తర్వాత మళ్ళీ ఇన్ని డిస్టిలరీలన్నీ వీళ్ళు సొంతం చేసుకున్న తర్వాత కూడా ఇప్పుడు మళ్ళీ ఆ చంద్రబాబుకి అంటే అబద్ధాలే, ఆ చంద్రబాబే ఇచ్చాడు మాకు సంబంధం లేదు అని అంటారు. పైగా విజయసాయి రెడ్డి గారు పార్టీ నుంచి బయటకు వచ్చింది కారణం కూడా నేను ఒకటి చెప్తా. జగన్మోహన్ రెడ్డి మీదకి పోకుండా తన మీదకేమీ రాకుండా, అంటే వైసీపీలో ఉంటే మళ్ళీ నా మీదకి వస్తుందని చెప్పి ముందుగానే బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డిని కాపాడేందుకే మధ్యలో ఎవడో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అతనే మొత్తం కింగ్ పిన్ అతనే అన్ని చేశాడు అని చెప్పి అతని మీద నెడుతున్నాడు. అతను ఈ నిన్న అతను వీడియో వదిలేశాడు కదా, విడుదల చేశాడు. అసలు విజయసాయి రెడ్డి సంగతి ఇప్పుడు నేను న్యాయ పోరాటంలో ఉన్నాను, రేపు విజయసాయి రెడ్డి సంగతి తెలుస్తాను. ఆయన ఏదో బూతు మాట కూడా అన్నాడు అతను ఇతని మీద, అతను బతుకు మొత్తం బయట పెడతానని అతను అంటున్నాడు. మీరు ఎవరి బతుకులు ఎవరు బయట పెట్టుకున్నా రాష్ట్ర సంపదను దోచుకున్నారు. విజయసాయి రెడ్డి వల్ల గత 20 సంవత్సరాలుగా ఈ రాష్ట్ర సంపద దోపిడీ చేయబడింది. జగన్మోహన్ రెడ్డి ఒక్కడి వల్ల ఒక్కడికి పోయింది. రాష్ట్రంలో ఉన్న భూములు మొత్తం అప్పుడు ఏంటి కిట్ ప్రోకో, ఒక కంపెనీకి 1000 ఎకరాలు, 2000 ఎకరాలు, 500 ఎకరాలు ఇవ్వటం, ఆ కంపెనీ వాడు డబ్బులు కొనడు, వర్క్ ఇవ్వటం, వీళ్ళు 90 పైసలకి, 50 పైసలకి, పైసాకి, 2 పైసలకి ఇచ్చి లూజుకి అది వాళ్ళు బ్యాంకులో పెట్టుకొని కోట్ల రూపాయలు తీసుకోవటం. అందులో ఈయన కంపెనీ అప్పుడే పుట్టిన సాక్షి మీడియాకి అసలు 10 రూపాయలు కాదు కదా, 2 రూపాయలు కూడా విలువ చేయదు సాక్షి కానీ, లేకపోతే సిమెంట్ ఫ్యాక్టరీలు వేరే వాళ్ళ కాడ సిమెంట్ ఫ్యాక్టరీలు లాక్కున్నారు. వాటన్నిటికీ ఏవి విలువ చేయని వాళ్ళ షేర్లని వీళ్ళు ఒకసారి వందలు కాదు, 150 కాదు, 1600 కూడా ఒక్కో షేర్ పెట్టుకున్నారు. దేనికి? ఊరకొచ్చినప్పులేగా. నేను ఒక 1000 కోట్లు వచ్చినాయి, లేదా 100 కోట్లు వచ్చినాయి, 50 కోట్లు ఎందుకు, 50 కోట్లు కొనుక్కుందాం కొనుక్కుందాం ఎంతో కొంత పెట్టి అని ఇష్టం వచ్చినట్టు కొని రాష్ట్రాన్ని దోపిడీ చేశారు. ఇది ప్రజలకు తెలివైన వాళ్ళకి అందరికీ అర్థమైంది. ఇంకా కొంతమంది మూర్ఖులు కూడా ఉన్నారు ఈ రాష్ట్రంలో. అతను ఇచ్చే ఏదో డబ్బులకి ఆ నెలసారి వచ్చే పింఛనుకో లేకపోతే అమ్మ ఒడో బొమ్మ ఒడో నాశ చూపించి ఇప్పుడు కూడా 40% మా కోట్లు ఉన్నాయని చెప్తున్నారు కదా. వాళ్ళు ఉంటే ఉంటారు, 20% 30% కాంగ్రెస్ ఓట్లు ఎప్పటి నుంచో ఉన్నాయి. ఈ రాష్ట్రం ఎప్పుడు దేశం మొత్తంలో ఉంటుంది కాంగ్రెస్ ఓటు ఎప్పుడు పక్కన. అది ఇప్పుడు నీకు టర్నోవర్ అయింది. ఎందుకంటే కాంగ్రెస్ని మోసం చేసి కాంగ్రెస్ ద్వారా బాగుపడి మీ కుటుంబం కాంగ్రెస్నే మోసం చేసి కాంగ్రెస్కే ఎన్నుపోటు పొడిచి పార్టీ పెట్టుకో. అదే పార్టీ కూడా నువ్వు సొంతంగా పెట్టింది కూడా కాదు, అది కూడా ఎవరో శివకుమార్ అనే ఒక వ్యక్తి పెట్టుకున్న పార్టీని, యువజన శ్రామిక రైతు పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జనాలను అది అందులో ఒక పార్టీ అది కూడా మోసం చేశారు. ఇప్పుడు కూడా చూడు, ప్రతిరోజుకు ఒక ఏదో ఒక ఎత్తుగడలు, మోసం, రాజకీయాలని ఏమంటారు వాళ్ళే మళ్ళీ విమర్శిస్తారు. దీన్ని వాళ్ళు మ్యానిపులేట్ చేస్తున్నారు రాజకీయాలని. ఏదో ఒకటి అధికార పార్టీ వాళ్ళు, కూటమి ప్రభుత్వం వాళ్ళు చేస్తున్నారు. కానీ వీళ్ళు చేస్తున్నారు రాజకీయాలన్నీ. ఒకటి పోయేసరికి ఒకటి. పగడాల ప్రవీణ్ ఆత్మహత్య, అది అతని హత్య, పాపం అతనే యాక్సిడెంట్ ద్వారా న్యాచురల్గా జరిగిన యాక్సిడెంట్ డెత్ని అసలు కుల రాజకీయాలు, దళితులు హిందువులు గొడవలు పెట్టే ప్రమాదకరమైన, అంత ప్రమాదకరమైన వ్యక్తులు వీళ్ళు అట్లా చేశారు. చివరికి ప్రభుత్వం సంయమనంగా ఉండి మిగతా రాష్ట్ర ప్రజలు కూడా సంయమనంగా ఉన్నారు కూడా సరిపోయింది. ఇటువంటివి చాలా చేస్తారు. మళ్ళీ ఇప్పుడు నిన్న తిరుమల తిరుపతి దేవస్థానంలో అంటే ఆవులు మొత్తం చచ్చిపోతుంటే వీళ్ళు ఫోటో తీశారు. ఎక్కడ న్యాచురల్ డెత్లు ఉంటాయి, న్యాచురల్గా చనిపోయే ఆవులు ఉంటాయి. ఆరోగ్యరీత్యా లేకపోతే ఏదన్నా జబ్బుని పడో ఎన్నో నెలకు 4, 5, 10, 50 చనిపోతాయి, సహజం అది. అయితే దానికి ఎక్కడ అది కూడా ఇక్కడ చనిపోయిన ఆవులను తీసి ఫోటోలు పెట్టిన పర్లా, వాళ్ళు పేపర్లో వచ్చింది, సాక్షి పేపర్లో వచ్చింది మొత్తం ఎక్కడెక్కడయో పెట్టి ఈ సెంటిమెంట్గా తిరుమల మీద ఎందుకు ఈ కేసులు బయటకు వస్తున్నాయి కదా. ఇప్పుడు లిక్కర్ కుంభకోణం మొన్న జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఏదో 789 కోట్లు, 796 కోట్లు జప్తు చేసింది కేంద్ర సంస్థ. అది బయటికి రాకూడదని, లేదా ఈ లిక్కర్ కేసు బయటకు వస్తుంది. వీటిని డైవర్ట్ చేయడం కోసం వీళ్ళే సృష్టించటం మొదలుపెట్టారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అది పగడాల ప్రవీణ్ది కావచ్చు, లేదా తిరుమల తిరుపతి దేవస్థానంది కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు. ఇవన్నీ కూడా వీళ్ళు కావాలని చేస్తున్నవే. వైసీపీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి పైపచ్చి వాళ్ళు బూతులు ఇప్పటికీ మాటలు చూసారా? ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు, పోలీసులను పట్టుకొని మేము మీ బట్టలు ఊడదీస్తాం, మీ ఉద్యోగాలు పీకి పక్కన కూర్చోబెడతాం, మీరు ఎంత దూరం పోయినా రాష్ట్రం వదిలిపెట్టిపోయినా కూడా మిమ్మల్ని లాక్కొచ్చి మిమ్మల్ని శిక్షిస్తామని చెప్పి బెదిరిస్తాడు అన్న. వాళ్ళ నాయకులు ఒకడేమో నా ఇంటికి కూడా బేహలేడు అంటారు, ఒకడేమో ఇది కూడా బేహలేరు అంటారు. నిన్న కూడా రోజు అసలు మరి ఏమనాలో, తిరుపతిలో పవిత్రమైన తిరుపతిలో ఉండి ఈ వెధవలు అని వెధవల భాష మాట్లాడుతుంది. ఇంకేం చెప్పాలి అంటే వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మేము బూతులు తిడతాం, అరెస్ట్ చేస్తే అల్లరి చేస్తాం, లేదా రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టిస్తాం అనే హింట్ ఇవ్వటం వాళ్ళు. చూడండి, అధికార ప్రతినిధులు కూడా టీవీల ముందుకు వచ్చి ఎదుటి వాళ్ళని ఇష్టానుసారంగా మాట్లాడతారు. టీడీపీ వాళ్ళను, వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, ఎవరినైనా కావచ్చు, విశ్లేషకులను కూడా అంతే. అయితే ఈ సందర్భంగా విశ్లేషకుల గురించి కూడా కొన్ని నేను చెప్పాలనుకున్నాను. కొంతమంది ఎంత దుర్మార్గంగా ఉన్నారంటే వీళ్ళు సాక్షి టీవీలో కూర్చుంటారు కొంతమంది, ఎవరో తిలక్కంట, కృష్ణంరాజు. అసలు కేఎస్ఆర్ గురించి చెప్పక్కర్లా, ఆయన పూర్వతల నుంచి ఆయన చంద్రబాబుని తిట్టడం తప్ప కేఎస్ఆర్కి రెండోదే లేదు. ఆయనకి 70 ఏళ్ళ పైన వచ్చి ఉంటాయి నాకు తెలిసి.
కేఎస్ఆర్కి. కానీ ఆయన డిబేట్ చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంటుంది. అసలు ఇంత అన్యాయం కూడా మాట్లాడుతారా ఎవరన్నా జర్నలిస్ట్ పేరు ముసుగేసుకొని చంద్రబాబు మీద విషం చిమ్ముతూనే ఉంటుంది. ఏ రకంగా చూసినా చంద్రబాబు మీదకే తీసుకొస్తారు, ఏ తీసుకొచ్చినా కూడా. అది పక్కన పెడదాం. తర్వాత అంతకుముందు కూడా అమర్ సీనియర్ జర్నలిస్టు, జాతీయ స్థాయిలో ఆయనకు మంచి పేరు ఉంది. కానీ సాక్షి వాళ్ళ వలలో పడి ఆయన కూడా ఇంతే, చంద్రబాబుని తిట్టంది వాళ్ళ పూట గడవదు. ఆ తర్వాత మళ్ళీ ఎవడో ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు గతంలో కూడా నేను ముందు కూడా చెప్పాను, తెలకపల్లి రవి వీళ్ళిద్దరి గురించి కూడా. ఇప్పుడిప్పుడు కొంత మారారు. కానీ ఇప్పటికి కూడా వాస్తవానికి రాత్రి నిన్న సాయంత్రం కూడా చంద్రబాబు పుట్టినరోజు గురించి మాట్లాడమని మహా టీవీ న్యూస్ వాళ్ళు ఒక పెద్ద పెద్ద సీనియర్లని 75 సంవత్సరాల పైన పడిన వాళ్ళు నలుగురిని పిలుచుకొచ్చి కూర్చోబెట్టి చెప్తుంటే, ఈయన గురించి మాట్లాడితే రెండు మాటలు మాట్లాడు, లేకపోతే మాట్లాడకపోతే వదిలేయి. మళ్ళీ చంద్రబాబు ఎప్పుడు బీజేపీ లేకుండా గెలవలేదంట. అసలు ఈ ఈ ఈ బుద్ధి అదే వంకర, కుక్క ఒక వంకరని తెలకపల్లి రవిది ఎంట్రుకలు తెల్లగా నరిసినాయి కానీ ఇప్పటికీ బుద్ధి పోలే. అంటే కొన్ని విషయాల్లో పొగుడుతుడు, బాగానే మాట్లాడు. నిన్ను పొగడమంటలా, ఉన్న వాస్తవాలు చెప్పు, సమయం సందర్భాన్ని బట్టి చెప్పు. నువ్వు బీజేపీ లేకుండా గెలవడం మాట వాస్తవమే. ఇప్పుడు అవసరమా? ఆయన పుట్టినరోజు సందర్భంగా శుభంగా బలకరా మంకన్నా అంటే ఆ సందర్భం తీసుకుని నువ్వు చంద్రబాబును డౌన్ చేయాలని ఆలోచన తప్ప, లేకపోతే అక్కడ బీజేపీ తీసుకురావాల్సిన అవసరం ఏముంది? పైగా బీజేపీ అసలు బీజేపీలో కలిసి పోటీ చేశారు, బీజేపీలో ఉన్నారు వాళ్ళు, మూడు పార్టీలు కలిసే కదా పోటీ చేసింది. నువ్వు విమర్శించడానికి తావేక నువ్వు లెఫ్ట్వి, మరి రామారావు గారిని కూడా విమర్శించు. లెఫ్ట్ని రైట్ని రెండు పక్కన పెట్టుకుంటు రామారావు గారు అప్పట్లో రెండు ఈ దేశంలో ఎప్పుడు ఏ నాయకుడు వల్ల కావాలి, ఎన్టీ రామారావు గారు ఒక్కడ వల్లే అయింది. ఇటు బీజేపీ ఇటు కమ్యూనిస్టులు ఉండి ఒక కూటమిగా ఉండి చేశారు. అదే మీరు తప్పుపట్టలేకపోయారు. ఇప్పుడేమన్నా మళ్ళీ ఎన్టీఆర్కి చంద్రబాబుకి తేడా ఉంది. ఏం తేడా? ఆయన ఎప్పటి నుంచి రామారావు గారు వారసత్వం, అది బీజేపీ తప్పుడే కలిసిన రామారావు గారు, అది వారసత్వం పోకుండా కొనసాగిస్తారు. కొన్నాళ్ళు కలవచ్చు పోవచ్చు. ఇది నిత్యం జరిగే వాటిలో అందరూ ఎల్లకాలం ఉండాలని ఉండదు కదా ఒక పార్టీతోటి. మధ్య మధ్యలో కొన్ని కొన్ని జరిగాయి, మధ్యలో ఇవన్నీ అయిపోయాయి, అది వదిలేద్దాం. తర్వాత ఇంకా ఉన్నారు ఈ జర్నలిస్టుల ముసుగులో సాక్షి పేపర్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి లోపల గుండెల నిండా జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టుకొని, చొక్కా లోపల జగన్మోహన్ రెడ్డి కండవ వేసుకొని మాట్లాడేవాళ్ళు. కేఎస్ ప్రసాద్ అని అతను ఒక విశ్లేషకుడు, తలపడినాడు, అన్ని తెలివితేటలు, అతను కూడా చార్టెడ్ అకౌంటెంటే. కానీ అసలు ఈ పార్టీ నాయకుల కంటే ఎక్కువగా వాదిస్తూ ఉంటాడు, ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉంటాడు. ఆడి కళ్ళకు అసలు కనపడవు. ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి దాదాపుగా 9 నుంచి 10 లక్షల కోట్ల వరకు ఈ రాష్ట్రానికి ప్రకటించినవి రాబోయేవి ఉన్నాయి ఇప్పటికే. అమరావతి పరుగులు పెడుతుందా? 15,000 కోట్లు అమరావతి, 32,000 కోట్లతో ఇప్పటికి అమరావతి. పోలవరం ఆపేశారుగా 5 ఏళ్ళు, ఒక్కడు మాట్లాడలే ఈ మేధావులు, ఈ పనికి మాలిన మేధావులు. కానీ మరి పోలవరం ఎంత? 12,000 కోట్లతో పోలవరం ప్రారంభమైంది. రైల్వే జోన్ 5 ఏళ్ళు ఏం మాట్లాడకపోయినా ఎవరు నువ్వు ఏం మాట్లాడాలి ఒక్కడు కూడా. రైల్వే జోన్కి వచ్చి ప్రధానమంత్రి వచ్చి గత 2 నెలల క్రితం శంకుస్థాపన చేసిపోయాడు. రైల్వే జోన్ శంకుస్థాపన చేసిపోయాడు. మళ్ళీ విశాఖ ఉక్కు అది పోతున్న ఎన్నో వందల రోజులు వాళ్ళు విశాఖ కార్మికులు ధర్నాలు రాస్తారోకోలు చేసినా పట్టించుకోలే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 5 ఏళ్ళు ఒక్క ఈ మేధావులు మాట్లాడలే. కానీ 11,440 కోట్లు ఇచ్చి విశాఖ ఉక్కుకు ఊపిరి పోశారు. అది నిలబడుద్ది, నిలబెడతారు కూడా వీళ్ళు కూటమి ప్రభుత్వం. నేను ఆ పార్టీలో లేను, వేరే పార్టీ నాది అయినా కూడా మంచిది. నాకు ఈ రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్రం బాగుపడాలి, కంపెనీలు రావాలి, మన తెలుగు ప్రజలకు పిల్లలకు భావితరాలకు ఉద్యోగాలు రావాలి, రాష్ట్రం బాగుపడాలని కోరుకుంటాం. అప్పుల పాలైపోతే తర్వాత అడుక్కు తినేవాళ్ళు రావాలని కోరుకుంటామా? జగన్మోహన్ రెడ్డి వస్తే అడుక్కోవడమే అని మేము గతంలో కూడా ఎన్నికల్లో ప్రచారం చేసాం. ఇంకొకటి, ఈ జర్నలిస్ట్ సాయి అంట, ఆయన విజనరీ అంటాడు. అదేం విజనరీ? నీ కళ్ళు మూసుకుపోయేమో. ఆయన విజనరీతో కదా హైదరాబాద్ అంత డెవలప్ అయింది. ఇవాళకి కూడా అంటే మేధావులందరూ పెద్ద పెద్ద గొప్ప గొప్ప వాళ్ళు ఆ రాష్ట్రాన్ని పాలించే వాళ్ళే చెప్తుంటే నువ్వెవడు రాబోయ్ చెప్పడానికి? విజనరీ లేదు ఏం లేదని. నువ్వు నీ దగ్గర లేకపోతే నీ దగ్గర మూసుకొని కూర్చోవాలి. కానీ అనవసరమైన ఇట్లాంటివి చెప్తే జనాలు మిమ్మల్ని కూడా, నిన్న కూడా వాళ్ళ ఛానల్ వేరే ఇంకొకటి ఏదో యూట్యూబ్ ఛానల్లో కూర్చొని చంద్రబాబును విమర్శించడానికి పుట్టినట్టు వీళ్ళు. అంటే నాకు తెలిసి, అంటే నాకు వాస్తవాలు తెలియదు కానీ నేనైతే నాకు ఎవడన్నా ఇట్లా మాట్లాడు అట్లా మాట్లాడు అనేవాడు నాకు చెప్పేవాడు ఎవడు లేడు. కానీ వాళ్ళకి ఎవరన్నా ఇట్లా నాకు ఏదైనా నెలకింతనే ఈ కేఎస్ ప్రసాద్ అనేవాడికి కావచ్చు, ఈ జర్నలిస్ట్ సాయి అనేవాడికి కావచ్చు, ఈ తిలకో కృష్ణరాజు వీళ్ళందరికీ ఎటు కేఎస్ఆర్ అంటే అతను ఎటు అందరూ సాక్షులు జీతగాడే, వీళ్ళందరూ కూడా ఉన్న నెలకింత పంపిస్తారేమో. లేకపోతే అంత దుర్మార్గంగా మాట్లాడాల్సిన పని ఉంది. రాష్ట్రం జరగనట్టుగా అసలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన అద్భుతమైనట్టుగా జగన్మోహన్ రెడ్డి కొన్ని కొన్ని పథకాలు ఇచ్చిండు కాబట్టి మాలాంటి వాళ్ళం కూడా ఏది వేరే పార్టీలోనే ఆయనకు పాలాభిషేకం చేసాము పేదలకి డబ్బులు ఇస్తున్నప్పుడు. కానీ అసలు రాష్ట్రమే సర్వనాశనం అయిపోయి అప్పుల పాలు చేసినప్పుడు 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరగబడ్డాం మేమంతా. ఇదేందయ్యా అసలు అంబేద్కర్ గారి రాజ్యాంగమే అమలు కాకుండా నువ్వు ఇష్టం వచ్చినట్టు ఎవరి మీద పడితే వాళ్ళ మీద బొక్కలు వేయటం, మాట్లాడితే వయసు లేదు ఏమి లేదు, ఎవరినైనా సరే నువ్వు నా మీద ఎదురు మాట్లాడితే నేను ఇంతే చేస్తానని చెప్పి చేసినావు. ఇవన్నీ చేస్తున్నప్పుడు కానీ ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది. అందుకే 11 సీట్లు పరిమితం అయ్యారు. ఇంకా తెలుసుకోకుండా ఇప్పుడు 10 నెలలు కాలేదు గవర్నమెంట్, 10-11 నెలలు జరుగుతుంది. మళ్ళీ ఈ పనికి మాలిన వాళ్ళందరూ వచ్చి ఏదో మాట్లాడిపోతారు. కానీ వీళ్ళందరికీ ప్రజలు ఎలాగూ మళ్ళీ బుద్ధి చెప్తారు. ఒక్కటి మాత్రం సత్యం, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నెక్స్ట్ 2029లో అధికారం కళ్ళు మూసుకుంటే అయిపోద్ది, నేను వచ్చేస్తాను అంటున్నాడు కదా, రాడు. అది గంటా పదంగా నేను చెప్పగలను. ఎందుకంటే 5 ఏళ్ళు ఆయన చేసిన పని ఒక్కటి చూపించుకోవడానికి ఉందా? యువకుడు కదా అని ఓట్లు అందరూ వేసి గెలిపిస్తే నేను ఫలానాది చేశాను, ఇదిగో స్థిరంగా. తర్వాత రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకాలు శాశ్వతంగా ఉంటాయి. జలయజ్ఞం పేరుతో పెట్టిన ఆయన రైతులు ఇప్పుడు చెప్పుకుంటారు, నువ్వు కనీసం ఒక ప్రాజెక్టు పూర్తి చేసావా? ఒక్కటంటే ఒక్కటైనా ఒక ప్రాజెక్టు పూర్తి చేసిన కనుక ఈ చిన్న చిన్న కొరవలన్నా పూర్తి చేసి పెడితే నీ హయాంలో పూర్తి అయ్యి అని చెప్పి అనుకునేవాళ్ళు. ఒక్క కంపెనీ తెచ్చావా? చంద్రబాబు గురించి చెప్పాలంటే విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో గత 5 ఏళ్ళు, అంతకుముందు 5 ఏళ్ళలో కియా కంపెనీ కార్ల కంపెనీ తెచ్చాడు. అది చెప్పుకోవడం కదా, అక్కడ వేల మంది జనాలకు ఉద్యోగాలు వచ్చినాయి కదా. నువ్వు చెప్పుకోవడానికి ఒకటి కూడా లేకుండా నువ్వు మళ్ళీ నువ్వు ఎట్టొస్తావు అంటే బూతులు తిట్టి, అంటే నీకేదో 40% ఓట్లు ఉన్నాయనుకున్నావు, 40% ఇప్పుడు లేవు. మీ పైపించి ప్రతిపక్షంగా నువ్వు అసలు అసెంబ్లీలో గెలిపిస్తే 11 మందిని ఒక్కళ్ళు కూడా అసెంబ్లీకి పోకుండా నువ్వు బావు, ఇంకొకళ్ళు బానివ్వు, నాకు అదేమన్నా ప్రతిపక్ష హోదా ఏమంటావు? ఎట్టొస్తుంది? ప్రజలు ఇవ్వాలి. ప్రజలు 175 సీట్లు కాబట్టి 18 మంది ఎమ్మెల్యేలు గెలిస్తేనే ప్రతిపక్ష హోదా ఇస్తారని నీకు తెలుసు. అందుకే గతంలో నువ్వు చంద్రబాబు నేను తలుచుకుంటే కొనసాగి చెప్తే నీకు ప్రతిపక్ష హోదా ఉండదు, 5గురిని ఇట్లా లాక్కుంటే అన్నావు. ఎందుకన్నావు? 18 మందిలో 5గురు పోతే నీకు ఉండేది తగ్గుతాయి అని 23 మందిలో అన్నావు. అది తెలియదా నీకు? తెలుసు. ఇవన్నీ కూడా పైపెచ్చు ప్రజల్ని ఫేస్ చేయడానికి కూడా ఈ నెలలో వస్తా, రేపు నెలలో వస్తా, వచ్చాడంటే ఏదన్నా చావు దగ్గరకు వచ్చినా ఏమన్నా పలకరించడానికి వచ్చినా అన్ని వేల మందిని ముందుగానే పోగేసుకొని రావటం ఇది జనాలకి అసహ్యంగా ఉంది. మళ్ళీ ఇంకా సంవత్సరం తర్వాత నువ్వు బయటకు వద్దాం అనుకుంటావు, వేల మందితోనే వస్తావు, నీకు జనం డబ్బులు ఉన్నాయి, 10 ఎలక్షన్లు చేయగలవు, కానీ పరిపాలించలేవు. పరిపాలనకు నీకు పగ్గాలు చేతికి ఈ రాష్ట్ర ప్రజలు ఇవ్వరు. ఆ తర్వాత ప్రత్యామ్నాయం ఎదుర్కొంటారు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రావచ్చు, లేకపోతే సిపిఐ, సిపిఎం మిగతా పార్టీలు కలిసి రావచ్చు, జనసేన టీడీపీ చేరిపోయిన తర్వాత వాళ్ళు ఎవడో వస్తారు, కానీ నీకు మాత్రం అధికారం ఇవ్వరుగాక ఇవ్వరని నేను ఘంటాపదంగా చెప్పగలను. ఎందుకంటే నీకు పరిపాలన అనే దాని మీద దృష్టి లేదు. శాశ్వతంగా ముఖ్యమంత్రిని అయిపోదాం, లేకపోతే ఋషికొండలు ఎవరైనా 500 కోట్లు పెట్టి కడతాడా?
అప్పుల పాలు రాష్ట్రం, ఇబ్బందులు ఉన్న రాష్ట్రాన్ని అసలు బంగారులాగా ఎన్టీ రామారావు గారు కట్టించిన ఆ రిసార్ట్లన్నింటిని కూలగొట్టేసి ఎవరికి చెప్పకుండా, ప్రజలకు తెలియకుండా నీ సొంత ఎస్టేట్ లాగా ఆ కేసులు అంటే ఆ కేసులు బోసులు ఇప్పుడు ప్రభుత్వం మీద కూడా కొంత విమర్శలు, కొంత అసంతృప్తి ఉంది. ఎందుకంటే ఈ కేసులన్నీ బయటికి తీసి తొందరగా వాళ్ళని ఏదో ఒకటి జైల్లో పెట్టవేందనే కోపం ఉంది తప్ప ప్రజలకి నువ్వు ఇచ్చిన 6 గ్యారెంటీలు లేకపోతే పథకాలు మాకు తొందరగా ఇప్పుడే కావాలని చెప్పి ప్రజలు కూడా అడగట్లా. ఎందుకంటే ఇచ్చే ఇస్తూనే ఉంటారుగా, రేపు వచ్చే నెలలో ఏదో అమ్మ తల్లికి వందనం కూడా చేస్తూ ఉంటారు, అవి చేస్తారు. ముందు పోలవరం, అమరావతి ప్రజలకి ఈ పథకాలు ఖచ్చితంగా అమలు చేస్తారు వీళ్ళు. అది కాకుండా కూడా ప్రజలకు ప్రతి జిల్లాలో కూడా అభివృద్ధి కావాలి, కొన్ని కంపెనీలు పెట్టాలి. ఏ ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఒకటి రెండు కంపెనీలు పెడితే వాళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంతమందికి ఉద్యోగాలు రావాలి, ఎక్కడోళ్ళు అక్కడ చేసుకోవాలి ఉద్యోగాలు. కానీ అందరూ పోయి బెంగళూరు, మద్రాసు పోయారు గతంలో. రేపు పొద్దున ఇప్పుడు విశాఖపట్నంలో అన్ని కంపెనీలు పెట్టినా వీళ్ళందరూ విశాఖపట్నం పోవాలన్నా కూడా కష్టమే కదా. అందుకని మూడు ప్రాంతాలని సమతుల్యంగా అభివృద్ధి చేయాలని కూటమి ప్రభుత్వం చూస్తుంది కాబట్టి చూస్తారు, అవన్నీ బాగానే జరుగుతాయి. కానీ ప్రతిపక్షం అనేది కన్స్ట్రక్టివ్గా విమర్శలు చేయటం, ఒక విషయాన్ని పట్టుకుంటే ఏదో లేనిపోయినన్ని పెట్టి రోడ్ల మీద పడుకొని దెల్లాడితే కరుణాకర్ రెడ్డి లాగా మనకు సింపతి రాదు. జనాలు చీ కొడుతున్నారు, ఇదేందా ఏమీ లేకుండా గోవులు గోవులు అంటే తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఎంత విషయం చమ్మటం ఏంటి? అతను అసలే అతను నాస్తికుడు, నల్లరాయిది దాన్ని చెప్పుతో కొడతానన్నాడు గతంలో ఇదే కరుణాకర్ రెడ్డి. అతనికే మీ నాయన ఇచ్చాడు బోర్డు నెంబర్గా 2 సార్లు, నువ్వు 2 సార్లు చైర్మన్గా ఇచ్చావు. ఇంకేంటి ఇంకా అక్కడ మిమ్మల్ని ఇంకా ఎలా నమ్మాలి భక్తులు? శ్రీవారి భక్తులు అక్కడ నమ్ముతారు కదా, నమ్మరు కదా. నిన్న చేసిన దానికి కూడా ఏదైనా ఉంటే నువ్వు ప్రజా ఒక్కడే పోయి కాదు 10 మంది పోయి చూడండి, ఒకసారి వందల మంది నేను వస్తానని చెప్తే ఎట్ట కుదురుద్ది? అది గోవులు కూడా ఇన్ఫెక్షన్ వచ్చింది, పైపెచ్చు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చింది, ఏ గవర్నమెంట్ ఒప్పుకోదు కదా. నువ్వు శవానికి కాడికి వస్తూ 1000 మందితో వచ్చినా నేను ఏమంటలేదుగా, కానీ ఇది వివాదం కదా. తిరుమల తిరుపతి దేవస్థానం ఆవులు, పసి ఆవులు ఉంటాయి, చిన్న ఆవులు, పెద్ద ఆవులు, చిన్న చిన్న పిల్లలు ఉంటాయి, వాటికి కూడా ఇన్స్పెక్షన్ వచ్చింది, 100 మంది ఒకసారి పోతే, అందుకని రానివ్వరు. అవన్నీ తెలుసుకోకుండా మీరు ఇష్టం ఏది ఏమైనా కమ్యూనిస్టు పార్టీలకు ఉన్నంత మాత్రం కూడా వైసీపీ ఇప్పుడు లేకుండా పోతుంది ముందు ముందు. ఎలా అని చేస్తే కమ్యూనిస్టులు ఎప్పుడు ఇట్లా చేయలే, కాకపోతే వాళ్ళు ఇటు పార్టీ మరి అటు పార్టీ మరి కాస్త ఫైనాన్షియల్గా కాస్త నిధులు లేక వాళ్ళు అంతంతవరకే ఆగిపోవాల్సి వచ్చింది, వాళ్ళకి సీట్ లేకుండా పోయింది. కానీ ఎందుకంటే కాంగ్రెస్తో జత కట్టారు, టీడీపీతో జత కట్టారు, లేదబ్బా అటు ఇటు పోతున్నారని చెప్పి జనాల్లో కొంత వాళ్ళ మీద కొంచెం విరక్తి కలిగింది. కానీ నువ్వేంది రోజు ఇట్లాంటి పనులు చేస్తుంటే నీ మీద ఇంకా అసలు ఇంకా ఎంతమంది నిన్ను అనుకుంటారు? అందుకనే ప్రతిపక్షానికి ఒక సలహా ఏంటంటే, నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా ఉండటం, విషయం ఏదైనా పట్టుకుంటే వదలకుండా దాని మీద ఫైట్ చేయటం, ముఖ్యంగా అసెంబ్లీకి వెళ్ళటం, అసెంబ్లీలో ప్రశ్నించడం. మన బడ్జెట్ సమావేశాల్లో కూడా మీ వాయిస్ లేకపోయా. అదేమంటే నేను బయట ఉండి నా ఇంట్లో కూర్చొని, లేదా నా ఆఫీసులో కూర్చొని నేను పేపర్కి ఇస్తాను, వాళ్ళకి ఏదో సెలెక్టివ్ మీడియా ఒకటి ఇద్దరిని పెట్టుకుని నేను మాట్లాడతాను, అదే మీరు చేసుకోండి, అదే నా ప్రశ్న సమాధానం అని చెప్పంటే ఎట్ట కుదురుద్ది? ప్రజలందరూ హర్షించరు. కాబట్టి ప్రతిపక్షం కూడా కొంచెం ప్రజల పక్షాన పోరాడాలని కోరుకుంటూ అందరికీ నమస్తే.